కిష్కింధాకాండము నలభై ఒకటవ సర్గము. సుగ్రీవుడు హనుమదాదులను దక్షిణ దిక్కున వెతక పంపుట అని తూర్పు దిక్కునకు వానర వీరులను పంపి దక్షిణ దిక్కును వెతుకుటకై అగ్నిపుత్రుడైన నీలుని, హనుమంతుని, బ్రహ్మపుత్రుడైన జాంబవంతుని, గజుని, సుహోత్రుని, గవయుని, శరారిని, శరగులముని, గొప్ప బలము కలిగిన సుషేనుని, ఋషభుని, గవాక్షుని, అశ్వినీదేవతల పుత్రులైన మహాబలశాలురైన మైంద ద్వివిదులను, గంధమాదనుని, విజయుని, ఉల్కాముఖుడను వానిని, అంగదుడు మొదలుగా గల మహాబల వేగ సంపన్నులను పంపదలచి ముందుగానే కొంత సైన్యమును వెంటనే దక్షిణ దిశకు పంపెను. వారిని దగ్గరగా పిలిచి యముని దిక్కునందుగల దుర్గములైన పర్వతములు, వనములు మొదలగు వాని విధమునిట్లు చెప్పెను. అనేకమైన చెట్లు లతలు కలిగి వేల శృంగములతో వ్యాపించియున్న భయంకరమగు వింధ్యపర్వతమును, గొప్ప భయంకరములైన సర్పములతో గూడియున్నదగు నర్మదయనుడు మహానదిని, విస్తారమైన గౌతమీ నదిని, కృష్ణవేణి మహానదిని, గొప్ప సర్పములు గలదగు వరదానదిని, మేకలాత్కలా నదులను, అందమైన నిషార్ణ దేశములందలి పట్టణములగు అశ్వవంతిని, అవంతిని, విదర్భదేశమును, మహిషి, ఋషిక దేశములను, వంగ, కాశీ, కళింగ అంగదేశములను, పర్వతములతో నదులతో గుహలతో నుండు దండకాటవిని, గోదావరీ నదిని కొంచెము చోటనైనను విడవక జానకి వెతుకుడు. మరియు ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళాది దేశములను బహువిధముగా చిత్రముగా పుష్పించిన అడవులు కలిగి చందన వృక్షములు కలిగి అయోముఖమనబడు సహ్యాద్రి ప్రదేశమునందు వెతుకుడు. ఏ నదీ నీరు ఎవరికైనను నిరాటంకముగా మంగళములొసుగును అట్టి హితకరము నిర్మలమగు సముద్రపత్నియగు కావేరీ నదిని దేవతాస్త్రీలచే పూజింపబడిన దానిని చూడుడు. ఆ మలయ పర్వతమున ప్రకాశించు మహాతేజస్వి దివ్య ఋషీశ్వరుడు ఘనుడైన అగస్త్యుని కోరికలు తీరునట్లుగా చూచి నమస్కరించి మీరా మహనీయుని ఆజ్ఞ పొంది ఆవలికి వెళ్ళి గొప్పనైన ఆడ తాబేళ్లను పీతలను గలిదియు మొసళ్లతో కూడినదియు నగు తామ్రపర్ణి నదిని చూడుడు. చందన వనములతో నిండినదియు ద్వీపములతో కూడినదియునైన ఆ నది యవనవతి యగు స్త్రీ తన భర్తను కలుసుకొనుటకై వెళ్ళుచున్నట్లుగా సముద్రమును కలియుటకు వెడలుచుండెను. అటు తరువాత దివ్యమైనదియు నవముక్తాహార విభూషితమైనదియు బంగారుమయమును అయి లక్ష్మీ నివాసమైన పాండ్యనగర ద్వారమును ఓ వానర వీరులారా చూడుడు. సముద్ర తీరమును చేరి వానరులారా దానిని దాటినట్టి మార్గమును వెతుకుడు. పూర్వము అగస్త్యుడు మహేంద్ర పర్వతమును సముద్రమున నుండునట్లు చేసెను. కనకమయము అన్ని విధములైన లతలతో అందమైనది దేవర్షులచే సేవింపబడినది అయిన ఆ పర్వతము సముద్రమును మునిగియున్నట్లుగా కనిపించును. వినుడు. దానియందు యక్షచారణులు, సిద్ధులు, దేవతాస్త్రీలును గుంపులై ఎప్పుడూ నుందురు. అన్ని పర్వ సమయములందును ఇంద్రుడెచ్చటికి వచ్చుచుండెను. ఆ సముద్ర మధ్య ప్రదేశమున మనుషులకు చేరరానిదై శతయోజనముల విస్తీర్ణము కలిగిన ద్వీపమొప్పుచుండును. అందంతటను సీతాదేవిని వెతకదగును.
వధ్యుడును దుష్టాత్ముడును ఇంద్ర సమాన వైభవము గలవాడును దేవ విరోధుల కధిపతియు భూపుత్రిని అపహరించి నిరోధించిన వాడును దయలేని వాడును అయిన రావణుడు నివసించు పట్టణము అదియే అగుటచే వానర శ్రేష్ఠులారా మిక్కిలి జాగ్రత్తగా కొంచెమైనను వదలక తప్పక వెదుకుడు. దక్షిణ సముద్రమందు అంగారకమను రాక్షసియున్నది. అది తీక్ష్ణతతో ప్రాణి సమూహములను నీడను బట్టి పట్టుదలతో భక్షించును. అచ్చట జానకిని జాగ్రత్తగా వెతికి అచ్చట నిస్సంశయముగా లేదని తోచినచో ఆ తరువాత ఒక నూరు యోజనములు వేగముగా వెళ్ళుడు. అచ్చట సిద్ధులు చారణులు మొదలైన వారిచే సేవింపబడినదియు చంద్రసూర్య కిరణములతో సాటి వచ్చినదై అందము మీరినదియు సముద్రము నీటిచే చుట్టబడినదియు పుష్పితకమును పేరుగల పర్వతమొక్కటి ఆకాశమునంటుచున్న శిఖరములతో మెప్పుచుండును. ఆ పర్వతం యొక్క బంగారు శిఖరమును రాయుచు దక్షిణాయనమునందు సూర్యుడు వచ్చును. దాని రజత శిఖరమున చంద్రుడుండును. కపిశ్రేష్ఠులారా, మేలును మర్చిన వారులను దుష్టులు నాస్తికులు ఆ పర్వతమును చూడజాలరు. మీరందరూ శిరములు వంచి ఆ పర్వతమునకు నమస్కరించి అచ్చట వెతకదగును. ఆ పర్వతము దాటి పదునాలుగు ఆమడల దూరము వెళ్ళినచో చొరరానిదైన సూర్యవంతమను పర్వతమున్నది. ఆవల వైద్యుతమను పర్వతమున్నది. అందు కందమూల ఫలాదులను సాపడి తేనెలను గ్రోలి ప్రయాణపు బడలికలు తీరగా ఆవల కుంజరమను పర్వతమును చూడుడు. ఆ గిరియందు విశ్వకర్మ అగస్త్యునకు అందముగా నొక్క మందిరము నిర్మించెను. అది ఆమడ వెడల్పు గలిగి అంతకు పది రెట్లుగా ఎత్తుగలిగి బంగారుమయమై దివ్యరత్నములతో ప్రకాశించుచుండును. దానిని చూడుడు. ఆ గొప్ప పర్వతమునందు సర్పరాజగు వాసుకి యొక్క నివాసమై భోగవతి అను పేరు గలదై ప్రవేశించుటకు సఖ్యముగాని విశాలమైన గొప్ప ద్వారములు గలదై నాగులచే రక్షింపబడినట్టి యొక్క పట్టణము గలదు. ఆ నాగ నివాసమునందచ్చచ్చట రహస్య స్థలములు గలవు సుమండి. అవి అన్నీ మీరు క్రమంగా వెతుకుచూ వెళ్ళగా పెద్ద ఆకారము కలిగి వృషభము వలె కనిపించడి వృషభమును పేరుగల పర్వతరాజము గొప్ప మణుల సంపదలతో నిండినది గలదు. గోరోచనా వర్ణము గలదియు దివ్యమైన అగ్నికాంతి కలదియు పద్మవర్ణము గలదియు నల్లని వర్ణము గలదియునైన చందనమా పర్వతమునందుద్భవించును. వాటి నూరకే చూడవలను గాని ముట్టుకొనబోకుడు. వాటిని క్రూరులైన రోహితులనడు గంధర్వులెల్లప్పుడూ రక్షించుచుండెదరు. బభ్రుడు, శైలూషుడు, శుభ్రుడు, శీఘ్రుడు, గ్రామణియను పేర్లు గల గాంధర్వ శ్రేష్ఠులు సూర్యునితో సమానమైన తేజస్సు గల వారు ఐదుగురు గలరు. అందు సూర్యచంద్ర సమాన శరీరములు గల పుణ్యకర్ములు నివసించెదరు. భూమి యొక్క చివరి ప్రదేశమై ఉన్న ఆ పర్వతమున స్వర్గమును జయించిన వారును తేరి చూడరాని వారును పాపరహితులను అయిన సిద్ధులలో శ్రేష్ఠులు నివసింతురు. దానిని దాటి వెళ్ళినచో సుదారుణమైన పితృలోకమున్నది. అది మనుష్యకోటికి చూచుటకును చేరుటకును సఖ్యముగాని యముని రాజధాని. దాని చుట్టూ భయంకరమైన చీకటి గ్రమ్మియుండును. ఓ వానరులారా, అంతదాకనే మీరు వెళ్ళవచ్చును. ఆవల బోవ సాధ్యము కాదు.
ఇంకనేవైనా మార్గములు కనిపించినచో ఏమీయూ విడవక నిదానముగా ప్రయత్నించి మెలకువగలిగిన మనస్సు గల వారే రామచంద్రుని భార్యను వెతకవలెను. ఒక్క నెలలో భూపుత్రిని నేను చూచితినని చెప్పువాడు నాతో సమానమైన సౌఖ్యమును భోగభాగ్యముల నెల్లప్పుడూ అనుభవించువాడగును. వానికంటే నితరమేదియు ఈ సకల భూమండలమునందు నాకు ప్రియమైనది లేదు. వాడెంత దోషము చేసిన వాడైనను నాకు చుట్టమగును సుమా. మీరందరూ విక్రమము సత్వము అధికముగా గలవారు, మంచి వంశమును పుట్టిన వారలు, ఎక్కువైన శ్రేష్ఠ గుణములు గలవారలు. కాన నే విధముగానైనను ప్రయత్నించిన వారే జనక సుతామణిని చూడుడు అని చెప్పి హనుమదాదులను దక్షిణ దిశకు పంపించెను. కిష్కింధాకాండము నలవది ఒకటవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.